హాయ్ అండి, నమస్తే. నేను మీ Devi. Welcome to my channel. ఈరోజు వీడియోలో మనం దొండకాయలతో ఒక టేస్టీ కర్రీ రెసిపీని చూద్దాం. ఆ టేస్టీ కర్రీ రెసిపీయే స్టఫ్డ్ దొండకాయ. ఇది మనం రెగ్యులర్గా తినే దొండకాయ కర్రీ కంటే టేస్ట్ అయితే చాలా డిఫరెంట్గా చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా దీన్ని ఒకసారి ట్రై చేయండి. చాలా సింపుల్గా త్వరగా అయిపోతుంది. మరి ఎంతో టేస్టీగా ఉండే ఈ స్టఫ్డ్ దొండకాయని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు మనం వీడియోలో చూసేద్దాం. దొండకాయ కర్రీ కోసం ఇలా దొండకాయల్ని వాష్ చేసుకుని చూడండి, ఇటువైపు ఇలాగా కొద్దిగా గ్యాప్ ఉండేటట్లు రెండు వైపులా మనం ఇలాగా కట్ చేసి రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ కాయల్ని వాటర్లోంచి తీసేసి ఇలా ఒక మిక్సర్ జార్ తీసుకుని దాంట్లో ఒక హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరి పొడి, ఒక స్పూన్ కారం, మీ టేస్ట్కి తగ్గట్టుగా సాల్టు, కొద్దిగా పసుపు, పొట్టు వలిచి పెట్టుకున్న ఒక పది వెల్లుల్లి రెబ్బలు వేసేసి వీటన్నిటిని ఇప్పుడు మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మనకి కారం ఇలాగా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ కారాన్ని మనం కట్ చేసి పెట్టుకున్న ఈ దొండకాయల్లోకి స్టఫ్ చేసేసుకుందాం. జస్ట్ ఇలా కొద్దిగా పెడితే చాలు. ఇలాగా స్టఫ్ చేసేసుకోవడమే. ఇలా అన్నిటినీ పెట్టేసుకోవాలి. ఇలా మొత్తం అన్నిటినీ స్టఫ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు స్టవ్ మీద ఇలా ఒక కడాయిని పెట్టుకుని దాంట్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ హీట్ అయిన తర్వాత దాంట్లో ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర వేసేసి దీన్ని ఒక నిమిషం ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా స్టఫ్ చేసి పెట్టుకున్న ఈ దొండకాయ ముక్కల్ని యాడ్ చేసుకుందాం. వీటిని యాడ్ చేసుకుని స్టవ్ని సిమ్లోకి అడ్జస్ట్ చేసుకొని దీని మీద ఇలా ఒక మూతను పెట్టేసి ఈ మూత మీద ఒక హాఫ్ గ్లాసు వాటర్ని పోయండి. ఇలా హాఫ్ గ్లాస్ వాటర్ని పోసుకొని మూత పెట్టుకోవడం వల్ల మనకి లోపల ఉండే దొండకాయలు అనేవి సాఫ్ట్గా మగ్గిపోతాయి. మధ్య మధ్యలో కలుపుకుంటూ దొండకాయలన్నీ మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఈ దొండకాయ ముక్కలన్నీ మనకి బాగా మగ్గిపోయాయి. ఒకసారి చూద్దాం. ఇవి మనకి చక్కగా మెత్తగా మగ్గిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. ఇలా సర్వింగ్ బౌల్లోకి తీసుకుని కొద్దిగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీగా స్టఫ్డ్ దొండకాయ మనకి రెడీ అయిపోయింది. ఇదైతే చాలా బాగుంటుంది. మనం రెగ్యులర్గా తినే దొండకాయ కర్రీలో ఇదైతే బెస్ట్. మరి మీరు కూడా ఒకసారి దీన్ని ట్రై చేయండి. మీరు ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందనేది నా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్తో రెసిపీని షేర్ చేయండి. Thank you for watching.